వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, ప్రొద్దుటూరు, అయోధ్య నగర్, గొట్టిపాటి రవికుమార్, చిలుకూరు నాగేశ్వరరావు గారు, జయపంగులూరు. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు. కుడివైపు ఉన్నటువంటి పెద్ద గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి చిన్న గిత్త. గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్ జత. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 18 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషం 48 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, లైన్ బోసరా. డి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు. కుడివైపు గెత్త, ఎడమవైపు ఉన్నటువంటి గెత్త చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు. రావాలా? ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 26 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నది. సుబ్బారెడ్డి, లైన్ మనం మోసుకోవడమేనంట. చంద్రయ్య, ఇల్లు త్వరగా.
ఏంది
కావాలా? 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి దాపడి గిత్త చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా, చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు ప్రకాశం బాపట్ల జిల్లా. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. లైన్ పోయి చంద్రయ్య ఏం చూస్తున్నావేంది? చెప్పులు పోయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కుడివైపు గిత్త పెద్ద గిత్త కొత్త గిత్త నంది చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు బాపట్ల జిల్లా గిత్త. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేశానపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా పోకిరి వర. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా, చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా. చర్నాకొండ ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి.
5 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాపల్లి ఒక చేతితో. మరి కొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాల్లో గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు మాచర్ల వారు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు ఆహ్వానితులకు వచ్చేస్తున్నారు. ఆ ముందు లైన్ ఖాళీ చేయాలండి. స్టేజీ పైన వారు దిగిపోవాలంట. ఆహ్వానితులు, బహుమతి దాతలు వారు వచ్చినాక ఎక్కుతారు, దిగాలి ఇతరులు. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. చెన్నాపల్లి ఒక్క చేతితో ఉపయోగించాలి. దయచేసి దిగాలి. ఇప్పుడు దాకా ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారు వస్తున్నారు, గౌరవ శాసనసభ్యులు దిగాలి. 20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. సమయము 2 నిమిషములు ఉన్నది.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపాములూరు, డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మీకు 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు కంబైన్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
ఇందాక వచ్చింది పెద్ద పెద్ద ఎద్దులు వచ్చింది. రెండు జతలు ఉన్నాయేమో.
పెద్ద అదే లాగుతుంది.
PBR memorial PCSR bulls P Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ జత లాగిన దూరము 4575 అడుగుల 4 అంగుళములు. 5 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.